అందరికీ నమస్కారం. మనం హరిహర మల్లు తర్వాత మరొక సినిమా, ఇంకా యాక్చువల్గా కింగ్డమ్ ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయింది. ఈరోజు ప్రీమియర్ షో నడుస్తూ ఉంది, మధ్యాహ్నం సాయంత్రం మరికొన్ని గంటల్లో మొదలవుతుంది అనమాట అమెరికాలో. సరే, ఈ మధ్యలో వచ్చిన ఇంకో సినిమా Thalivan Thalivi, విజయ్ సేతుపతి, నిత్యామేనన్ వీళ్ళిద్దరూ నటించినటువంటి చిత్రం అనమాట. పాండిరాజ్ డైరెక్షన్లో. ఈ పాండిరాజ్ ఇతను 2009లో పసంగా అని చెప్పి సినిమా తీశాడు. మరి దాని సీక్వెల్ కూడా వచ్చింది. దానికి మంచి 3 స్టేట్ అవార్డ్స్ వచ్చాయి. స్టేట్ అవార్డ్స్, మళ్ళీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి అనమాట. తర్వాత సీక్వెల్ కూడా వచ్చింది దానికి అతని డైరెక్షన్లో. సినిమా ఏంటంటే ఒక నార్మల్ భార్యాభర్తల బేసికల్గా ఇంటింటి రామాయణమే అని చెప్పుకోవచ్చు. అంటే భార్యాభర్తల సంసారం, అది కొంచెం అటు ఇటు బయటపడి ఇటుపడి ఇంట్లో గొడవలు, ఆ గొడవే కంటిన్యూ అవుతూ ఉండడం, అది ఎక్కడ దాకా వెళ్ళకూడదో అక్కడ దాకా అన్ని చోట్ల తిరుగుతూ ఉంటుంది అనమాట. సో దీంట్లో నిత్యా మీనన్, విజయ్ సేతుపతి ఇద్దరు సరిపోయారు. బేసికల్గా విజయ్ సేతుపతి ఏ యాక్షన్ కానీ చేసేస్తాడు అతను. ఇంకా మన నిత్యా మీనన్ కూడా తెలిసిన ఆమె కూడా యాక్చువల్గా బాగా లావ్ అయిపోయి విజయ్ సేతుపతికి సరిపోయినట్టు పెద్ద ఆంటీలా చేసింది. అంటే తమిళ వాళ్ళే ఇలాగ యాక్సెప్ట్ చేస్తారు, మన తెలుగులో ఇంత లావు ఉంటే. అందుకే నిత్యా మీనన్ ఈ మధ్య కనపడడం లేదు, బాగా లావుగా ఉంది. బట్ తమిళ్లో మనకి ఎలా అది ఇక ఒరిజినల్ గెటప్ అనమాట. వాళ్ళ దగ్గర ఎలా లావుగా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు యాక్చువల్గా. మేబీ కొంచెం డైటింగ్ అయినా చేస్తే మళ్ళీ మధ్యలో తెలుగు వాళ్ళకి కనిపించవచ్చు. నివేద థామస్ కూడా ఇలాగే 35 సినిమాలో బాగా లావుగా అయిపోయింది. ఇంకా ఆ సినిమా అయ్యాక ఇంకా లావుగా అయిపోయింది, అందుకే ఆమె కూడా ఎప్పుడు కనపడడం లేదు. సో మనకి గ్లామర్గా సన్నగా తీగలాగా బొంబాయి నుంచి దిగితే కానీ మన తెలుగు ప్రజలకి ఆనదు. సో అది విషయం. సో సినిమా ఏమిటంటే నిత్యా మేనన్ అంటే వాళ్ళ హస్బెండ్ లేకుండా వాళ్ళ పిల్లాడికి తలనీలాలు సమర్పించుకుందామని వాళ్ళ ఊరు గ్రామదేవత పోతురాజుకి దగ్గరికి వెళ్తారు, కరుప్ప దగ్గరికి.
వెళ్ళి సగం గుండు గీస్తుంటే ఈ లోపల ఈ విషయం తెలిసి నేను లేకుండా ఎలా చేస్తారు నా పిల్లవాడికి అని చెప్పి మాకు విజయ్ సేతుపతి వస్తారనమాట. అంటే ఈ లోపల వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయ్యాయి అని చెప్పి అనుకోవాలి అది. సో అక్కడ పుదుపేట నుంచి ఇంకొక భక్తుడు వచ్చి ఉంటాడు సతీ సమేతంగా వచ్చి ఆయన కూడా పూజ చేసుకుంటా ఉంటే ఈ గొడవలు వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే అసలు విషయం ఏమిటని అడిగితే ఇంకా అతనికి ఫ్లాష్ బ్యాక్ చెప్తా అలాగా స్టోరీ నేరేట్ చేస్తుంటాడు అన్నమాట డైరెక్టర్. సో బేసికల్గా ఏంటంటే వీళ్ళిద్దరూ పెళ్లి చూపుల్లోనే మాట్లాడుకున్నప్పుడు ఈమె విద్య మన నిత్యమీన వచ్చి మాస్టర్స్ చేసిందనమాట. మాస్టర్స్ డిగ్రీ ఉంటుంది. మీ వాడు ఏం చదువుకున్నాడంటే మా వాడు కూడా మాస్టరే, పరోటా మాస్టర్ అంటాడు వాడు. వీడు ఏదంటే పరోటా వేస్తాడు, పరోటాలో మంచి మంచి స్పెషల్ పరోటాలు ఉంటాయి. పరోటా మాస్టరు అని చెప్తారు. వాళ్ళ మదర్ కూడా మావాడు డబుల్ మాస్టరు అంటారు అనమాట. ఆమె ఏంటంటే ఏదో ఇంకా పెళ్లి కూతురు ఇంత ఉందంటే మనోడు కూడా తక్కువ కూడా చెప్పాలన్నట్టు డబుల్ మాస్టర్ అని చెప్పి చెప్తుంది. సో అలాగా పెళ్లి చూపులు ఏదో అయిపోద్ది. ఇంకా వాడు కూడా వాడు చేసిన పరోటా తీసుకొస్తూ ఉంటాడు, ఆమె కూడా తింటూ ఉంటుంది. సో ఇద్దరికి కుదురుతుంది. కాకపోతే మళ్ళీ వీళ్ళు ఎంక్వైరీ చేస్తే వీళ్ళ ఫ్యామిలీ అంతా రౌడీల బ్యాచ్ అని చెప్పంటే వీళ్ళు వెనక్కి వచ్చేస్తారు. కాకపోతే ఇంకా వీళ్ళిద్దరూ ఈ లోపల లవ్లో పడిపోయారు కదా. సో హీరోయిన్ని లేపుకొచ్చేసి ఇంటికి వచ్చేసి పెళ్లి చేసేసుకుంటారు. తర్వాత స్లోగా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ పెళ్ళి అయితే అయిపోద్ది. తర్వాత ఒకరోజు వాళ్ళ అత్త ఏమంటే ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ మామయ్య అంటాడు, అమ్మాయి కౌంటర్లో కూర్చో అంటాడు. సో కౌంటర్లో కూర్చొని డబ్బులు చూసుకుంటాడు. ఆ రోజు మొదటి రోజే మంచి 5,000 రూపాయలు ప్రాఫిట్స్ వస్తాయి అన్నమాట, ఎక్కువ వస్తాయి. సో అప్పుడు అమ్మాయి ఇది కూడా బాగుందని చెప్పి సరే బాగానే ఉంది అని వాళ్ళ అమ్మ కూడా నువ్వు కౌంటర్లో కూర్చో వేరే పనులు చేయబాక అంటది. తర్వాత స్లోగా ఏంటంటే ఆకులు ఎత్తడం, గిన్నెలు కడగడం ఇవన్నీ కూడా చేపిస్తూ ఉంటారు. దాంతో ఆమె గొడవలు వస్తూ ఉంటాయి అన్నమాట ఇద్దరికి, మొగుడు పిల్లలకి. గొడవ వేసుకుంటూ ఉంటారు, సర్దుకుంటూ ఉంటారు. అట్లా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. నీకు ఒకవేళ వాళ్ళ అమ్మ చెప్తుంది, వాళ్ళ అమ్మ ఏంటంటే మధ్యలో నీకు ఇంట్లో బాగాలేకపోయినప్పుడు నీకైనా పని చెప్పి వచ్చినప్పుడు మన ఇంటికి వచ్చి 2 రోజులు ఇక్కడ ఉండి 2 రోజులు అక్కడ ఉండి అంటుంది అనమాట. అలా చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళు గొడవలు వేసుకోవడం, అలాగే గొడవలు పడతా ఉండడం, తీస్తూ ఉండడం, అట్లా ఇవన్నీ ఇదే సినిమా అనమాట. సో దాన్నే ఎంటర్టైన్మెంట్గా తీశారు ఇంకా. సో విజయ్ సేతుపతి తెలిసిందే మనకు, అతను ఎటువంటి రోల్ ఇచ్చినా చేసేస్తాడు. నిత్యామేనన్ కూడా కరెక్ట్గా సరిపోయింది. సో మన విజయ్ సేతుపతికి కరెక్ట్గా మంచి కోఆపరేషన్ అన్నట్టు జంట కూడా బాగుంది. సో సినిమా ఓవరాల్గా బాగుంది. మధ్యలో కామెడీగా మన బాబు ఆయన కూడా జుట్టు ఎక్కువ పెట్టుకుని ఉంటాడు కదా, ఆయన కూడా ఉన్నాడు. సో ఆయన కామెడీ కూడా బాగానే ఉంటుంది. ఆయన దొంగ అనమాట, మంచి దొంగతనాలు చేసుకోవాలని చెప్పి దేవుడి దగ్గర వచ్చి దండాలు పెట్టుకుంటూ ఉంటాడు అదనమాట. మధురై సినిమా అంతా మధురైలో తీసింది. ఇంకా బాగుంది సినిమా. మధురై కూడా మామూలుగా మనకు తెలిసిందే, సినిమా టిఫిన్లకు బాగా ఫేమస్ అనమాట. మధురై కుమార్ మెస్ అని చెప్పి డాలస్లో కూడా ఉంటుంది, బాగుంటుంది సేమ్ అలాగే. మళ్ళీ మధురై మెస్ కూడా ఉంది ఇక్కడ డాలస్లో. సో ఇలాగా మన ఉడిపి ఇట్లా వాటికి గుంటూరు ఇట్లా అట్లాగా అనమాట. ఫుడ్కి బాగా ఫేమస్. గుళ్ళు కూడా ఏమో తెలిసిందే, మధుర మీనాక్షి టెంపుల్ మన హోస్టల్లో కూడా ఉంది Madurai Meenakshi temple. So Thalivan Thalivi cinema అయితే బాగుంది. యాక్చువల్గా ఇంకా అది వస్తే మామూలుగా తెలుగు డబ్బింగ్ కూడా వస్తుంది. డబ్బింగ్ చూస్తే రేపు ఎల్లుండో రిలీజ్ అవుతుందంట సార్ మేడం అని చెప్పి మన దగ్గర కొంచెం స్లోగా రిలీజ్ చేస్తున్నట్టున్నారు. సో తమిళ్లో బాగానే ఉందేమో. నేను నిన్న బాగా హాల్ కూడా ఫుల్ అయింది 2-3 రోజుల తర్వాత కూడా. సో తెలుగులో ఎలా ఉంటుందో తెలుగు చెప్పలేము మనం. మన వాళ్ళు అంటే విజయ్ సేతుపతి సినిమాలు తెలుగులో ఓకే ఉన్నట్టు ఉంటాయి. ఇలాగా డీగ్లామరైజ్డ్ ఇది అవి కాబట్టి ఎంతవరకు ఉంటుందో తెలియదు మనకి. సో బట్ తమిళ నాకైతే తమిళ సినిమా బాగా నచ్చుతాయి. దానివల్ల Thalivan Thalivi మంచి ఎంటర్టైన్మెంట్ బాగానే అనిపించింది. చివరిలో కొంచెం లైట్ అండ్ మేబీ ఇది సెకండ్ షో అనమాట. లైట్గా నిద్ర వచ్చే టైంకి సినిమా కూడా అయిపోయింది. సో అంటే మరి అంత బోర్ పెద్ద డ్రాగ్ ఏమి లేదన్నట్టు. ఎందుకంటే ఈ గొడవే అవుతూ ఉంటుంది, మళ్ళీ కోర్టు కేసు, మళ్ళీ కోర్టుకి వెళ్ళాక కూడా వీళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు అనమాట. మూడు పిల్లలు అంటే అంతే కదా, ఇంక ఉదయం గొడవ పడ్డం, మళ్ళీ తర్వాత చల్లబడ్డం ఇలాగ. సో Thalivan Thalivi మంచి సినిమా చూడొచ్చు. ఒకవేళ థియేటర్లో చూడకపోతే ఓటీటీలో చూడండి. ఈరోజు కింగ్డమ్ సినిమా ఏమో చెప్పలేను, నేను వెళ్తాను కొంచెం నిదానంగా వెళ్తానేమో చెప్పలేను. కాకపోతే నెక్స్ట్ సినిమా అదే చూద్దాం. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.